Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ శివజ్యోతి. ఇప్పుడు మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద ఉన్నాము. ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్ తీర్పు తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున తల్లిదండ్రులు మరియు గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే ర్యాంకులు సాధించారో వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారి ఆవేదనను మనం వారి మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే మాకు న్యాయం కావాలి సార్. మా పిల్లలకి బాగా చదువు, 10thలో ఫస్ట్ ర్యాంక్ 950 వచ్చింది. మళ్ళీ ఓయూలో సీట్ వచ్చింది, నారాయణ ఓయూలో సీట్ వచ్చింది, ఓయూలో గోల్డ్ మెడల్ వచ్చింది. కోచింగ్ ఇప్పించినాము, కూలీ చేసి నాలి చేసి రోజు ఇంట్లో పని చేసి చిన్న బాబు ఎత్తుకుపోయి చేసి పని చేసి ఎత్తుకుపోయి చేసినా కూడా అన్యాయం జరిగింది సార్. మాకు న్యాయం కావాలి, ఎట్టి పరిస్థితుల్లో న్యాయం కావాలి. ఏడుగురు పిల్లలు సార్, నేను సాదుకోలేక పని చేయలేక చాలా ఇబ్బందిగా ఉంది సార్. కొంచెం పరిస్థితి చూసి కొంచెం న్యాయం చేయండి సార్. మాకు ఒక్క అమ్మాయి చదువుకుంటే అందరి పిల్లలు భవిష్యత్తు పడుతుందని అనుకొని చదివించినాం సార్. ఉన్న ఒక అకరం కూడా అమ్మేసి కూడా చదివించినాము. ఇప్పటికైనా చిన్న బాబు ఎత్తుకొని నేను పనికి వెళ్తా, అమ్మాయికి చదివిస్తా, కోచింగ్ చేపిస్తా, అన్ని పనులు చేపిసి మా పిల్లలకి కూడా వాళ్ళకి చదివించకుండా వాళ్ళకి పనికి పంపించి ఈ అమ్మాయికి చదివించినాం సార్. కొంచెం మాకు న్యాయం కావాలి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయవద్దు, పిల్లల భవిష్యత్తు ఆడుకోవద్దు. అన్నీ ఎంకరేజ్ అయిపోయింది. ఇసరాకులు పెట్టి అన్నం పెట్టి మళ్ళీ లాక్కున్నట్టు అయిపోతుంది సార్. ఇప్పుడు ఒక్కడు గుర్తు తెచ్చి న్యాయం చేయాలి సార్. మాకైతే ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి.
మీరు ఏం చేస్తుంటారు ఆంటీ?
నేను ఇంట్లో పనికి పోతా అమ్మా, ఇంట్లో పనికి పోతా. చిన్న బాబు మన్మనికి కూడా ఎత్తుకుపోతా.
మీరు ఇంట్లల్లో పనికి వెళ్ళి మరీ కష్టపడి మీ పిల్లల్ని చదివించారు, కానీ 3 కోట్లు పెట్టి అట్లా కొంటున్నారు.
3 కోట్లు మాకు పాలపాటికే లేదమ్మా. 3 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తాం మేము? మాకు రోజుకి 200 రూపాయలు వస్తే 3 కోట్లు ఎక్కడి నుంచి ఇస్తాం? మాకు బ్యాంక్ బ్యాలెన్స్ అయినా ఎక్కడైనా చేసుకోమను, ఎంక్వైరీ చేసుకోమను, ఇంటి గురించి సోదరి చేసుకోమను. 3 కోట్లు ఎక్కడి నుంచి తెస్తాం? మాకు రూపాయి లేదు. రోజు 30 రూపాయలు వెళ్ళాలంటేనే కష్టం మాకు.
ఒక్క స్టూడెంట్కి ఇచ్చినావు, గ్రూప్ 1కి చేసినావు, గ్రూప్ 2లో 3 కోట్లు ఇచ్చినావా మేము, గ్రూప్ 3లో 3 కోట్లు ఇచ్చినావా? ఇన్ని దీంట్లో మాకు అన్ని రూపాయలు ఉంటే మాకు ఈ సుమతకు బంజారా రైస్లో వాడు పుట్టు తిని రోడ్డు మీద బండి ఎంత బాధపడ్డదానికి ఆయుధనం చూడక ఈ రేవంత్ రెడ్డి ఒక రాజకీయం మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మేలు జరుగుతుంది అని మార్పిడి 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 చేసినాం. పిల్లలకు నోటి కాడ బుక్క వచ్చి గుంజుకోపోతుంటే మా పానాలు ఎట్లా ఆగుతుంది? మేము చచ్చిపోయినాక ఏమైనా ఆదుకుంటారా? గవర్నమెంట్ ఆగుతాడా? ఎక్కడ నార్మూలలో మేము కూలి చేసుకొని ఐందాలో సొద్దలో సొద్దతో కూడా తిని పొట్టకు గుట్ట కట్టుకొని మేము వచ్చి తోలిచినాం. రూపాయి లేకుండా మాకు చెప్పులతోటి దాని పిల్లలకు చేయకుండా వాళ్ళ సోమతతోటి వాళ్ళ తెలివితేటలతోటి వాళ్ళు చదువుకున్న దానికి ఇంత బాధ ఆయాసం పెట్టిస్తే పద్ధతికి మంచిది కాదమ్మా.
గౌరవం ఉంటుంది.
మీ ఇంత దూరం వచ్చి ఇక్కడ
మీ రాజకీయం ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, కానీ పిల్లలతోటి ఆడుకోకండి దయచేసి. వాళ్ళ మనోభావాలు దెబ్బలు తింటున్నాయి భవిష్యత్తు.
జరిగాయని కోర్టు ఇచ్చిన తీర్పుపై మీ అభిప్రాయం ఏంటండి?
మేము అది ఖండిస్తున్నామండి. గ్రూప్ 1 నియామకాల్లో ఎటువంటి అవకతవకలు జరగలేదు. ఎందుకు అంటే మా బ్రదరే ఒక ర్యాంకర్. సో ఇక్కడ ఎలాంటి అసత్య ప్రచారం జరుగుతుంది అంటే 3 కోట్లు ఇచ్చి కొన్నారు సీట్లను అని ఇలా అసత్య ప్రచారం జరుగుతుంది. కానీ అదే అవాస్తవం. ఎందుకు అంటే ఈరోజు జరిగిన సమావేశంలో మీరు ఎంతోమందిని చూసి ఉంటారు. చాలామంది పేరెంట్స్, చాలామంది యువకులు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో మీరు చూసి ఉంటారు. ఒక్కొక్కరు బీద కుటుంబం నుంచి చాలా కష్టపడి ర్యాంకులు సంపాదించి, ఒక్కొక్కరు ర్యాంకులు మాత్రమే కాదు, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు 3 సార్లు ప్రిలిమ్స్, ఒక్కసారి మెయిన్స్ రాసి, అది కూడా చాలా కష్టాల మధ్యలో, రాజకీయాల సంక్షోభం మధ్యలో కూడా ర్యాంక్స్ ఎగ్జామ్స్ సరిగ్గా రాసి ర్యాంక్ తెచ్చుకున్నారు. సో ఇది అంత అవాస్తవం. ఈ 3 కోట్లు పెట్టారు, ఇది అదంతా రాజకీయ లబ్ధి కోసం అందరూ చేస్తున్న అసత్య ప్రచారం. సో ఇది మేము ఖండిస్తున్నాము. మా బాధ తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడున్న ర్యాంకర్లకు న్యాయం జరగాలని, వాళ్ళకు అపాయింట్మెంట్స్ త్వరగా రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నాము. మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. మేము నెక్స్ట్ లెవెల్ డివిజన్ బెంచ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాము. టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ అందరూ సహకరించాలి. అపాయింట్మెంట్లు ఇవ్వడానికి ముందుకు రావాలి అని కోరుతున్నాము.